హలో మిత్రులారా, మీ అందరి ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను. వీడియో ప్రారంభించే ముందు ఒక్కసారి మీరు ఈ గ్రాఫ్ని జాగ్రత్తగా చూడండి. ఈ గ్రాఫ్ని చూశారు కదా, ఇందులో ఎవరి జనాభా ఎంతో, అదేవిధంగా వారి ఎమ్మెల్యేల సంఖ్య ఎంతో స్పష్టంగా ఈ గ్రాఫ్ల యొక్క బార్స్ ద్వారా చూపించడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటి అంటే బార్స్ యొక్క పొడవు వచ్చేసి ఎమ్మెల్యేల సంఖ్యను, అదేవిధంగా వెడల్పు వచ్చేసి వారి జనాభాని సూచిస్తుంది. ఇప్పుడు మనం ఒక్కొక్క కులాల వారి జనాభా ఎంతో, వారి ఎమ్మెల్యేల సంఖ్య ఎంతో తెలుసుకుందాం. మొత్తం జనాభా వంద శాతం అనుకుంటే రెడ్డి జనాభా వచ్చేసి నాలుగు శాతం, వాళ్ళు ఈ అసెంబ్లీలో అయిన ఎమ్మెల్యేలు నలభై మూడు మంది. వెలమ జనాభా చూసుకున్నట్టయితే zero point two eight percent, అంటే వందలో ఒక శాతం కూడా కాదు, కానీ వాళ్ళు ఈ అసెంబ్లీలో అయిన ఎమ్మెల్యేలు పదమూడు మంది. అదేవిధంగా కమ్మ జనాభా చూసుకున్నట్టయితే zero point six eight percent, వీళ్ళు కూడా ఒక శాతం కూడా లేరు, కానీ అయిన ఎమ్మెల్యేలు మాత్రం నలుగురు. అదేవిధంగా ఇతర ఓసీలను చూసుకున్నట్టయితే వారి జనాభా వచ్చేసి మూడు శాతం, అయిన ఎమ్మెల్యేలు ఇద్దరు. ముస్లింల జనాభా చూసుకున్నట్టయితే పదమూడు శాతం, అయిన ఎమ్మెల్యేలు ఏడు మంది. బీసీ జనాభా చూసుకున్నట్టయితే యాభై ఒకటి శాతం, అంటే వందలో సగానికి సగం బీసీలే ఉన్నారు. వాళ్ళు అయిన ఎమ్మెల్యేలు కేవలం పంతొమ్మిది మంది మాత్రమే. అదేవిధంగా ఎస్సీ జనాభా చూసుకున్నట్టయితే పద్దెనిమిది శాతం, అయిన ఎమ్మెల్యేలు పంతొమ్మిది మంది. ఎస్టీ జనాభా చూసుకున్నట్టయితే పది శాతం, వాళ్ళు అయిన ఎమ్మెల్యేలు పన్నెండు మంది. ఇక్కడ మీరు చూడండి ఎక్కడ అన్యాయం జరుగుతుందో అని. జనాభా తక్కువ కానీ ఎమ్మెల్యేలు ఎక్కువ. ఎవరు? రెడ్డి, వెలమ, కమ్మ. జనాభా ఎక్కువ కానీ ఎమ్మెల్యేలు తక్కువ. ఎవరు? ఇతర ఓసీలు, ముస్లింలు, బీసీలు. జనాభా ఎంతో ఎమ్మెల్యేలు అంత. ఎవరండి? S C, S T. ఇప్పటికైనా అర్థం చేసుకోండి ఎవరు నష్టపోతున్నారు అని. ఇక్కడ చూడండి మీరు అన్ని కులాల వారు ఎవరైతే ఇతర ఓసీలు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు అందరూ కూడా కలిసినట్టయితే, ఒకే తాటిపైకి వచ్చినట్టయితే యువతల రెడ్డి, కమ్మ, వెలమ గ్రాఫ్ కిందికి వస్తుంది. అదేవిధంగా తరతరాల నుంచి దోపిడీకి గురైన కులాల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రాఫ్ పైకి వస్తా ఉంది. అంటే వాళ్ళ సంఖ్యకి వాళ్ళు ఉండాల్సిన ఎమ్మెల్యేలు ఎంతమంది అనేది కూడా మీకు ఇక్కడ కనబడుతుంది. అదేవిధంగా వీళ్ళందరూ ఒకే తాటిపైకి వస్తే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ ఒకే తాటిపైకి వస్తే మనకి ఇప్పటి వరకు కావాల్సిన ఎమ్మెల్యేలు నూట పన్నెండు మంది. అదేవిధంగా ఇక్కడ మీరు చూసినట్టయితే రెడ్డి, వెలమ, కమ్మ అసలు వాళ్ళు వాళ్ళ జనాభా సంఖ్య పరంగా వాళ్ళు ఇప్పటి వరకు ఉండాల్సిన ఎమ్మెల్యేలు ఎంతమందో మీరు చూడండి. రెడ్డిలు ఐదు మంది, వెలమ అదేవిధంగా కమ్మ ఒకటి ఒకటి మాత్రమే వాళ్ళు ఇప్పటి వరకు కావాల్సిన ఎమ్మెల్యేలు. మీరు ఈ విషయాన్ని ప్రజలందరికీ తెలియజేయండి. ఇది పెద్ద ఎత్తున ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.